అందరికీ నమస్తనుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Congress అంటేనే అంతర్గత కుమ్ములాటలకు కేర్ ఆఫ్ అడ్రస్. కాంగ్రెస్ అంటేనే లొల్లులు, కాంగ్రెస్ అంటేనే పంచాదులు, కాంగ్రెస్ అంటేనే జౌడాలు, కాంగ్రెస్ అంటేనే ఒకరికొకరికి తన్నుకునుడు, కాంగ్రెస్ అంటేనే ఒకరి మీద ఒకరు నిందలేసుకునుడు, కాంగ్రెస్ అంటేనే ఒకరి భాగోతాన్ని ఒకరు బయట పెట్టుడు. ఇక ఇదే నడుస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏలువడిలో. దాదాపు ఆపరేషన్ కాంగ్రెస్ పేరుతోని సీనియర్ కాంగ్రెస్ నాయకులందరినీ ఏరేసే పని పెట్టుకున్నాడు revanth reddy అని చెప్పేసి వార్తలు, కథనాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఆయనకి ఎవరు అడ్డంకిగా మారుతారో, ఆయనకి ఎవరు అడ్డు తలుగుతారో, ఆయన పదవికి గండం తెచ్చే ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో, అవి ప్రయత్నాలు కానప్పటికి కూడా పాపం ఆయన మీద కంప్లైంట్లు చేసే వరకు ఎక్కడ అధిష్టానం నా పదవి వీకేస్తుందో అని చెప్పేసి భయంతోని, బాధతోని, ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావంతో మునిగిపోయి ఉన్నాడు మన ముఖ్యమంత్రి గారు revanth reddy గారు. జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనందరికీ తెలుసు. జీవన్ రెడ్డి గారు దాదాపు నాలుగు దశాబ్దాల పాటు, అంటే నలభై ఏండ్ల పాటు కాంగ్రెస్ జెండాను మోస్తా ఉన్నాడు భుజాల మీద. నలభై ఏండ్ల నుంచి కాంగ్రెస్ జెండాను మోస్తా ఉన్నాడు, నలభై ఏండ్లకేలి. అయితే ఇక్కడ జగిత్యాలలో గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్, మనకు తెలుసు. సంజయ్ కుమార్, ఈ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, ఈ సంజయ్ చెప్పినట్టే revanth reddy ఇంటండట పాపము. అయితే ఈ జీవన్ రెడ్డి అనుచరుని పాపం ఘోరంగా అప్పుడు మట్టు పెట్టిరు. అప్పుడు కూడా రోడ్డు మీద బైఠాయించిండు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినా ఇన్లే, ఎవరు మాట్లాడినా ఇన్లే, అవసరం లేదని చెప్పేసి చెప్పిండ్రు జీవన్ రెడ్డి. అప్పటి నుంచి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే ఎవరైతే ఈ పది మంది ఎమ్మెల్యేలు పది మంది కాన్స్టిట్యున్సీలలో గట్లనే ఉన్నది. కానీ జర డోసు జగిత్యాల నుంచి ఎక్కువ తలుగుతా ఉన్నది, సురుకు ఎక్కువ తలుగుతా ఉన్నది revanth reddy కి. ఎవరంతా బహిర్గతంగా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు, పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్ అన్నట్లు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు జౌడాలు పెట్టుకుంటా ఉన్నారు. కానీ జీవన్ రెడ్డి లెక్క మాత్రము గొంతిప్పి ఎవ్వరు చెప్పట్లే, బయటకు రావట్లే. కానీ మీడియా చూస్తుందనే భయం లేదు, ఏది లేదు. మొత్తము revanth reddy ఇజ్జత్ తీసి బజార్లో పెడుతుండ్రు జీవన్ రెడ్డి అనేది మాత్రం వాస్తవం. రైట్. adluri laxman ఎవరైతే ఉన్నారో adluri laxman తోని జీవన్ రెడ్డి ఏం మాట్లాడుతారు, Congress senior most leader, Congress senior నాయకులు జీవన్ రెడ్డి ఏం మాట్లాడుతారో ఒకసారి వినుండ్రి మీరు.
వచ్చిందన్న ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్తలు అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగూత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా, మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని మీరు పెట్టండి, బోర్డు పెట్టండి.
పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ దగ్గర పెట్టుకున్నది ప్రభుత్వం కాదు సార్. రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే ఏమైనా ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం? ఏముంది కొట్లాడతాం? మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చే రీతుందో పక్కలో బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంటి? మీరు పార్టీ ఫిరాయించిన చెప్తే అభివృద్ధి చేస్తారు తప్ప మీరు చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదా సార్ మాకు? కాంగ్రెస్ తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలో, కాంగ్రెస్ తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలో. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇక్కడ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఒకడు బిల్డర్ అదేంటి builder private limited, Gauri Shankar infra builders private limited,
వంద కోట్ల వరకు
Gauri Shankar infra builders private limited వాడు పొట్ట నింపాలి. వాడు ఎవరు సార్ అడుగుతున్నాను, దయచేసి ఒక్కటి రేపు ఒకటి పెట్టండి. Who is this Gauri Shankar infra builders private limited? మున్సిపాలిటీలో వర్క్ వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాం వచ్చినా వాడే చేయాలి. ఏం సార్ మరి చేసుకోవాలి బతకని, మనకి ఆశ ఎక్కువ ఉన్నట్టు బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు మేమంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్. మేమంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా నాలుగు దశాబ్దాల పోరాటాల ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది వెళ్ళిపోతుంది సార్, ఇక
ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
వెళ్ళిపోతుంది సార్. వారం పది రోజులు వెళ్ళిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుందో
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇది ఎవరు
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు కాదని ఒకటికే కథం చేయండి సార్ అంటున్నాను నేను.
ఎవరైతే నిర్ణయించుకున్నా ఆ పా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.
సార్ మా పరిస్థితి ఘోరంగా సార్, చెప్పుకోకుండా మా పరిస్థితి ఘోరంగా సార్.
మరి ఎవరు నిర్ణయం తీసుకున్నారు కాదు.
అభిమానం కొద్ది పార్టీ అభిమానం కొద్ది ఉన్నాం మేము, జేబులు నింపుకోవడం కాదు సార్, పార్టీ అభిమానం కొద్ది ఉన్నాం, పార్టీ అభిమానం.
మీ పాపం కూడా మీ పాపం కూడా పోదు.
మా బాధ చూడాలి.
ఇవాళ మీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు,
సార్.
మనకి ఎంత కనబడుతుంది? ఇక్కడ మీ ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం కూడా ఇండిపెండెంట్ పక్కన పెట్టండి.
మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నేను వాడేవన్నా తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే కాంగ్రెస్ వాడిని
ఇంకో పార్టీ
సార్ ఢిల్లీలో కూడా ఈ విషయం చెప్పింది కదా సార్, కేసీ వేణుగోపాల్ ఇన్ఛార్జ్ జనరల్ కూడా ఈ విషయం చెప్పింది.
మీరు అది చేస్తారు కదా సార్, నాకు అర్థం కాదు.
పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనే విషయంలో మన
అరే గంగ నువ్వే నేను నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నాకు సత్యం చెప్తున్నది, నేను మానసిక హింస గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు లక్ష రూపాయలు ఇల్లు ఇస్తారని చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను.
మన మనకి కాదు సార్, ఇరవై
నాకు ఆనాడు తెలిపిస్తుండే వడ్డీ నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను.
సార్ పార్టీ మంచి పని చేసిన కాబట్టి మీరు మీకు నాకు మీకు దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా సార్.
మరి ఏమైంది?
మరి లేదు సార్.
వాళ్ళు పెద్దోళ్ళు అనేటువంటి జడ్జిమెంట్ చేస్తున్నారు
ఏమైంది అంటున్నా, ఏమైంది అంటున్నా, ఏడాదే సంవత్సర కాలమే కాదు సార్.
సార్. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి
నేనేమంటే నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించి
నేను మొన్న చెప్పిన మా వాళ్ళకు నాకు కావాలంటే పది ఒక ఇరవై నాలుగు గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను ఇరవై నాలుగు గంటలు బుక్ చేస్తే ఎక్కేస్తా అని చెప్పి నేను.
అవును
నాకు కాదే, నా కార్యకర్త హక్కుల్ని కాపాడాలి.
సార్, వెంబడున్న వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు పార్టీ నమ్ముకున్న వాళ్ళు.
మరి.
అన్నా రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత ఉన్న పాదయాత్ర ఎట్లా నడిచావన్నా?
ఇన్నరా? మొత్తం మీద పార్టీ ఫలాలు ఎవరు అనుభవించాలంటే కష్టపడ్డోళ్ళు అనుభవించాలి అని చెప్పేసి adluri laxman చెప్తా ఉన్నాడు. కాకపోతే ఇక్కడ నా నేను ఇబ్బంది పడడానికి మాత్రం కారణము మంత్రి శ్రీధర్ బాబు, adluri laxman. adluri laxman తోని మాట్లాడుకుంటేనే నేను ఇబ్బంది పడడానికి కారణము adluri laxman అని చెప్పేసి శ్రీధర్ బాబు అని చెప్పేసి అంత ధైర్యంగా చెప్తున్నారంటే ఆయన ఎంత బాధలో ఉన్నారు, ఆయన ఎంత ఆవేదనతో మునిగిపోయి ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. ఆయన అనుసరుణ్ణి మట్టు పెట్టినప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి రోడ్డు మీద బైఠాయించారు. అయినప్పటికి కూడా ఈ కాంగ్రెస్ పెద్దల నుంచి చలనం లేదు. ఏమైందట పాపము జీవన్ రెడ్డిని కాదని పారాచూట్ లీడర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ తీర్థం ముచ్చుకున్న సంజయ్ మాటలు వింటారట. జగిత్యాలలా సంజయ్ చెప్పిందే కొనసాగుతా ఉన్నదట. నిన్ను వచ్చినోడు ఏంది మా మీద పెత్తనం చేసుడు ఏంది అని చెప్పేసి మండిపడతా ఉన్నారు. ఆ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఏమన్నారంటే కాంగ్రెస్ పార్టీకి ఏలుబడి చేసే దమ్ము లేదు, సత్తా లేదు, వేస్ట్ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పాలననే బాగుండే, బీఆర్ఎస్ ప్రభుత్వమే మంచిగుండే అని చెప్పేసి మాట్లాడిర్రంటే ఈ కాంగ్రెస్ పాలనలో ఎంత విసిగి వేజారిపోయినరో మీరు అర్థం చేసుకోవచ్చు, ఎంత విసుగొచ్చిందో మీరు అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఆ వీడియోలో స్పష్టంగా అర్థమైతా ఉన్నది జీవన్ రెడ్డి గారి ఆవే ఆవేదన, ఎంత ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ లోకల్ లీడర్లు అంటారు, అక్కడ ఢిల్లీ అధిష్టానం అంటా ఉన్నది కాంగ్రెస్ వేస్ట్, తెలంగాణలో కథము అని చెప్పేసి. అంటే తెలంగాణ ప్రజలల్లో ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నది కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకోవచ్చు. బీఆర్ఎస్ పాలననే బెటర్, బీఆర్ఎస్ ప్రభుత్వమే బాగుండే, కాంగ్రెస్ పాలనకు ఏలువాడి, కాంగ్రెస్ పార్టీకి ఏలువాడి చేసే దమ్ము లేదు. revanth reddy ని పొట్టు పొట్టు తిట్టిండు అనుకో రాదురు. ఇంకా మీడియా ఆ వీడియోలోనే అన్ని మాటలు ఉన్నాయంటే ఇంకా వీడియో లేకముందు ఎన్ని మాటలు అన్నారో ఏం కథనో మీరు అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద పారాచూట్ నేతలకు ప్రియారిటీ ఇస్తా ఉన్నారు, మమ్మల్ని పక్కకు పెడతా ఉన్నారు, వాళ్ళు చెప్తేనే మన పనులు చేస్తా ఉన్నారు, మేము చెప్తే ఒక్క పని కూడా అయితే లేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసుకుంటారు. revanth reddy మీద సీరియస్ అయిండు Jagtial Congress leader, senior Congress leader Jeevan Reddy. నా నేను ఇంత ఇబ్బంది పడడానికి కారణం మాత్రం శ్రీధర్ బాబు, adluri laxman మీరు ఇద్దరే అని చెప్పేసి ఆయన చెప్పిరంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.